ఏం మాట్లాడాలి ఈ రోజున అనుకుంటా ఉన్నాను. నా జీవితంలో ఎప్పుడు దాకా విజయం తెలియదు నాకు. ఎప్పుడు ఎప్పుడు ఒకే ఒకసారి సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ అనే విజయం చూశాను. ఆ తర్వాత నాకెవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు. నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో, మాటలు పడతానో, తిట్టించుకుంటానో, నేను ఎంత ఎదిగా నాకే తెలియదు. మీ గుండెల్లో ఈ రోజు నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు. భారతదేశంలో భారతదేశంలో నూటికి నూరు ఇది నేను ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులది కాదు, కేవలం వారిదే కాదు, ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే. మార్పు కావాలి, మార్పు కావాలి, పాలన మారాలి. ఇవన్నీ చాలా మంది నిశ్శబ్దం, చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజల తీర్పు.